Hi guys, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో cabbage curry టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఈ cabbage curry రైస్లోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో cabbage curry ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. నేను ఇక్కడ ఒక బిగ్ cabbage తీసుకొని క్లీన్గా వాష్ చేసి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఒక టూ గ్రీన్ చిల్లీ కట్ చేసి యాడ్ చేస్తున్నాను. ఈ ఆనియన్స్ గ్రీన్ చిల్లీ ఫ్రై అయ్యేలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక టూ టమోటోస్ కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత వెల్లుల్లి యాడ్ చేస్తున్నాను, గార్లిక్, అలానే వన్ ఇంచ్ అల్లం కూడా యాడ్ చేస్తున్నాను, జింజర్. ఇది స్మూత్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈలోపు ఆనియన్స్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటోస్, అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ బాగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. ఇప్పుడు కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నాను. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. అలానే మన టేస్ట్కి తగినంత కారం కూడా యాడ్ చేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. అంతా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న cabbage యాడ్ చేస్తున్నాను. మన టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ రాక్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. కుక్కర్ మూత పెట్టి మనము మసాలా కోసం ఒక కొబ్బరిని తీసుకున్నాను. ఒక బిగ్ కోకోనట్ తీసుకొని కట్ చేసి వేసుకున్నాను. అలానే వన్ ఇంచ్ చెక్క, వన్ టూ లవంగాలు వేసుకొని స్మూత్గా ఈ పేస్ట్ని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ కోకోనట్ పేస్ట్ని ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. వన్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత అంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
తర్వాత మీకు సాల్ట్ తక్కువ ఉంటే కొంచెం యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ కొంచెం సాల్ట్ తక్కువ ఉందని యాడ్ చేస్తున్నాను. అలానే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా నేను యాడ్ చేస్తున్నాను. తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. నేను ఇక్కడ టూ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకున్నాను. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూస్తే tasty tasty cabbage curry ready అయిపోయింది. ఫైనల్గా మనము కొత్తిమీర యాడ్ చేసుకుందాము. అంతే, simple and tasty cabbage curry ready. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. చూసారు కదా, రైస్ అండ్ చపాతీలకి ఎంత సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో.